అందరికీ జై భీమ్, జై హింద్ సార్. చెప్పండి మీరు కూడా. Thank you. So ఫస్ట్గా నాకు ఇలాంటి మంచి మ్యాజిక్ ట్రైనింగ్ ఆపర్చునిటీ రావడానికి కారణమైన పీపుల్స్ ట్రస్ట్ వాళ్ళకి, bairi naresh అన్నకి, సుజాత మేడంకి అండ్ కమిటీ మెంబర్స్కి ఫస్ట్గా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఇక ఫస్ట్ నా జర్నీ స్టార్ట్ చేస్తే సెకండ్ డే నేను వాట్సాప్లో చూసాను. ఫస్ట్ డే కొంచెం బిజీగా ఉండి చూడలేదు. సెకండ్ డే వాట్సాప్లో చూసిన వెంటనే నాకు అనిపించింది, ఇప్పుడు ఏదైనా ప్రకృతిలో న్యాచురల్గా జరిగే ఒక సృష్టిలో జరిగేది ఒక నిజాన్ని చెప్పాలి అంటే పెద్దవాళ్ళతో కంపేర్ చేస్తే చిన్నపిల్లలు తొందరగా ఎడిక్ట్ అవుతారు. మనం ఈజీగా అడాప్ట్ చేయొచ్చు వాళ్ళ లోపల. సో అలాంటి స్టూడెంట్స్ దగ్గర జెమ్స్ ఉంటారు 6th to 10th వరకు. వాళ్ళల్లో ఇలాంటి మూఢనమ్మకాల నుంచి సైన్స్ పరంగా వాళ్ళకి సైన్స్ మీద దృష్టి మళ్ళితే ఆ శాస్త్రీయ దృక్పథాన్ని వాళ్ళ క్రియేట్ చేస్తే డెఫినెట్గా నేను సక్సెస్ సాధించినట్టే యాజ్ ఎ సైన్స్ టీచర్గా, బయాలజీ టీచర్గా. సో నాకు ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది. సో ఇలాంటి ఒక ట్రైనింగ్ ఉంది అని అనగానే సెకండ్ డే నేను చూసిన వెంటనే ఇమీడియట్గా సందీప్ మెసేజ్ చేశాను. చేసి తర్వాత డబ్బులు వెంటనే ఫోన్ పే కూడా చేసేసాను. కానీ 4th 5th day ఎవరు లేడీస్ లేరంటే అనిపించింది. నాకు ఫోన్ చేసి ఎవరు లేడీస్ లేరంటున్నారు భయ్యా, మరి అంటే రావచ్చా అంటే అబ్జల్యూట్లీ మీరు అంటే కంపల్సరీ రావాల్సిన టీచర్ మీరు డెఫినెట్గా రావాల్సిందే అంటే ఇక దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా ఫ్రెండ్స్ కూడా ఇన్వైట్ చేశాను, కాబట్టి రంజాన్ ఉండడం వల్ల నా ఫ్రెండ్స్ రాలేకపోయారు. సో నేను హ్యాపీ అనుకోండి. తర్వాత థర్డ్ డే ఫస్ట్ డే వచ్చినప్పుడు ఇక కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది ప్రోగ్రామ్కి. అప్పటికి పోస్ట్ చేస్తారు కదా, మీటింగ్ స్టార్ట్ అయింది, టిఫిన్ స్టార్ట్ అయింది, గ్రూప్స్ అని కనిపించినాయి అనమాట. సో ఏమో జరిగిపోతుందిరా బాబు, పక్కన జ్యోతి మేడంతో వచ్చాను కదా నేను. వచ్చిన తర్వాత ఏంటి మేడం మీరు ఇంకా లేట్ చేస్తున్నారు, ఏమో జరిగిపోతుంది, అన్ని మ్యాజిక్స్ అయిపోతాయి, కమాన్ కమాన్ అని చెప్తా ఉంటున్నాను. సో ఫైనల్లీ నా లక్ ఏంటంటే కరెక్ట్గా మ్యాజిక్ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నేను వచ్చేసాను. అంటే అంతకుముందు ఇంట్రడక్షన్ అంతా మిస్ అయ్యాను, సో సారీ రా. సో అప్పటి నుంచి ఇక మన bairi Naresh అన్న కోపము అంటే అప్పుడప్పుడు స్మైల్ ఇస్తారు, అప్పుడప్పుడు ఎంకరేజ్ చేస్తారు, అప్పుడు కోపం వస్తుంది. అంటే మాస్టర్కి గురువుగా తన ఆ కోపం చాలా చాలా కరెక్ట్. ఎందుకంటే ఫన్నీగా ఆల్వేస్ ఫన్నీగా ఉంటే ఎవరు మన మాట వినరు. నేను కూడా అది స్కూల్లో ఫన్ క్రియేట్ చేస్తాను, ఫ్రెండ్లీగా ఉంటాను, ఎఫెక్షనేట్గా ఉంటాను. స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు very strict, I'm very very strict. But నేను చూడడానికి అలా కనిపించను, తింగిరి బుచ్చిలాగా అనిపిస్తాను బట్ నా మీద మంచి ఇంప్రెషన్ వచ్చింది ఫైనల్లీ, దానికి చాలా చాలా thanks. తర్వాత మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ అయితే సో అలా ఫస్ట్ డే అలా కంప్లీట్ అయింది. భోజనం సూపర్గా ఉంది. తర్వాత ఇంకా నాకు ఇది అలవాటే కాబట్టి నేను స్లమ్ ఏరియాలో పెరిగినాను కాబట్టి అదంతా నాకు ఎక్కడున్నా నేను అడ్జస్ట్ అయిపోతుంది ఈజీగా అడ్జస్ట్. ఫుడ్ కానీ వాష్రూమ్స్ కానీ దేనికైనా అడ్జస్ట్ అయిపోతే బాగుంది. సెకండ్ డే స్టార్ట్ చేస్తే టైం బాబోయ్, టైం అంటే టైం, అందరికంటే లేట్గా వచ్చి నేను మాత్రం రావాలి. నేను ఏ పర్పస్ మీద వచ్చినా ట్రైనింగ్ పర్పస్ మీద. అలా అలా స్టార్ట్ అయిపోయింది. కొన్ని మ్యాజిక్స్ చూసాను, చాలా బాగుంది. 7 o'clock 7 to 8లో 8కి స్టార్ట్ అయిపోతే అలా స్టార్ట్ అయిపోయింది. తర్వాత మధ్య మధ్యలో మీటింగ్స్ నాకు కొంచెం బోరింగ్ అనిపించింది. What I felt, Don't be అంటే సో అట్లా ఎక్కువ మోటివేషన్తో కూడా బోరింగ్ అనిపించింది. తర్వాత అనిపించింది మధ్యలో మళ్ళీ అంటే అందరినీ ఇన్వాల్వ్ చేయాలి అనమాట. ఒక సెల్ఫ్ గా ప్రతి ఒక్కరిలో వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంటుంది. బట్ ఒక స్టేజ్ ఫియర్ వల్ల ఏముంటుంది అంటే వాళ్ళు అక్కడే ఉండిపోతారు. ఇంక్లూడింగ్ మీ ఆల్సో కొంచెం స్టేజ్ ఫియర్ ఉంటుంది. బట్ వన్స్ మనం పట్టుకుంటేనే కానీ మన పవర్ అంటే ఎదుటి వాళ్ళకి తెలియదు. So we have to face any problem అనమాట. ఎనీ టైం మనకి చాయిస్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు మనం తీసుకోవాలా, we have to ready to anything, anywhere ఎక్కడ నుంచి చాయిస్ తీసుకోవాలని నా bairinaresh అన్న మైక్ ఇచ్చి నాకు చెప్పారు. స్కూల్లో నాకు అలవాటే, బట్ అదర్స్లో ఎప్పుడు మీటింగ్ వెళ్ళాలంటే ఫస్ట్ టైం అనమాట నేను చేయటం. సో ఇది చాలా హ్యాపీగా ఉంది. అందరినీ ఇన్వాల్వ్ చేస్తాడు ఖచ్చితంగా లేక చెప్పాల్సింది అంటే చచ్చినట్టు గొర్రె అంతేగా బుక్ అయిపోతారు, చెప్పాల్సిందే. సో అలా అందరికీ కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనమాట ఇచ్చారనమాట. సో ఈ మోటివేషన్ క్లాసెస్ వల్ల ఏది నష్టం లేదనమాట. ప్రతి అంటే ఎక్కువ ప్లానింగ్ ప్రకారం చేయడం చాలా బాగా అనిపించింది. టైం మేనేజ్మెంట్, డిసిప్లిన్, ఏదైనా మనం ఒక ఫస్ట్ నుంచి from the starting, from the beginning to anything final success అయ్యేంత వరకు ఒక ప్లానింగ్, డిసిప్లిన్, టైం మేనేజ్మెంట్ ఉంటేనే అది సక్సెస్ఫుల్గా అవుతుందని నేను నమ్ముతాను. సో అలా టైం అన్ని జరిగిపోయింది. ఇప్పుడు ఫోర్త్ డే అనేసరికి ఫోర్త్ డే అప్పుడే అయిపోయింది నైట్. నిన్న మేడంతో సుజాత మేడంతో కూడా అన్నాను, ఫోర్త్ డే థర్డ్ డే కూడా అయిపోయింది, మేడం అప్పుడే అయిపోతుందా అనిపించింది నిజంగా. ఇంకొన్ని మ్యాజిక్స్ నేర్చుకుంటే ఇంకొంచెం బాగుండే కదా అంటే అని అనుకున్నాను. I feel. తర్వాత ఇంకా టీమ్ మెంబర్స్ మనం ఉన్నారు కదా, అచ్యుత్ అన్న కానీ, తర్వాత సందీప్, తర్వాత ఇంకా మన ఇంకా హెల్పర్స్ ఉన్నారు కదా, వారణాస్, ఇంకా పేర్లు గుర్తొస్తలేవు సారీ. సో వీళ్ళందరూ ఎంత అంటే వీళ్ళు తమ్ముడు తమ్ముడు అక్క అని సార్ అని పిలవకంటే, నాకు టీచర్ కాబట్టి సొసైటీలో ప్రతి ఒక్కరిని సార్ మేడం సార్ నాకు అలవాటు అయిపోయింది అనమాట. వీళ్ళు అక్క తమ్ముడు తమ్ముడు అని చెప్తున్నారు. అప్పటి నుంచి పేరు పెట్టి పిలవడం, తమ్ముడు అని పిలవడం. ప్రతి ఒక్కరిని బాబాయ్, అన్నయ్య, ఎంత ఫ్యామిలీ అబ్బా ఎంత బాగున్నారు. ఫస్ట్ డే డాన్స్ పెట్టారు కదా ఒక ప్రోగ్రామ్, అది ఏంటిది అది మ్యూజిక్. ఆ రోజు ఏదో నాకు వచ్చిన 2 స్టెప్పులు వేసాను, ఆ స్టెప్పులకి ఎవరో కాంప్లిమెంట్ ఇచ్చారు, సూపర్ వేసారు డాన్స్ అంటే వామ్మో చాలా బాగుంది ఫన్నీ. అలా రోజు ఒకటి ఉంటే బాగుండదు అనిపించింది. కానీ ఇక్కడ ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అవుతుంది అని కాబట్టి సార్ అది బైరినారాయణ పెట్టలేదు అనుకుంటాను. అలా ఉంటే కొంచెం బాగుండేది ఇంకొంచెం, ఎందుకంటే స్టూడెంట్స్ కి ఇప్పుడు మా అన్న మాస్టర్, మనం అందరూ స్టూడెంట్స్ బచ్చగాళ్ళలాగా అనమాట. అలా ఇంకొంచెం ఫన్ ఉంటే ఇంకా చాలా బాగుంటది అనుకున్నాను. అయినా సరే అప్పటికైనా సరే నాకు కొంచెం మైక్ ఇచ్చేసి నా ఎక్స్ప్రెషన్, నా ఫీలింగ్స్ అన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి నాకు ఒక స్టేజ్ ఇచ్చేసి ఎంఎన్ఎస్ మీ ఆధ్వర్యంలో ఇలాంటి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు, ఇలాంటి మంచి మంచి మ్యాజిక్ ట్రైనింగ్స్ ఇంకా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కడున్నా కానీ దీనికంటే ఇంకొంచెం ఎక్స్ట్రా నేర్పిస్తే వస్తారని చెప్తున్నాను. తర్వాత నేను పెద్ద మెజిషియన్ కాకపోయి ఉండొచ్చు, కానీ సైన్స్ పరంగా నేను కొన్ని ట్రిక్స్ చెప్పగలను కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. ఆ మెజిషియన్ అంటే అది not joke, perfection కానీ చెప్పే విధానంలో ముందున్న వాళ్ళ స్టూడెంట్స్, గ్రామ ప్రజల సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోవాలంటే it's like long period, చాలా టైం పడుతుంది. కానీ అంత లేకపోయినా నా స్టూడెంట్స్ వరకు నేను అప్పటికప్పుడు ఒక్కొక్క మ్యాజిక్ బిహైండ్ మ్యాజిక్ ఒక స్టోరీ క్రియేట్ చేసుకుని నేను చేసుకోవాలనే కెపాసిటీ నాకు ఉంది. అంటే నేను ఆల్రెడీ సైన్స్ డే ప్రోగ్రామ్స్, స్కూల్లో ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాను కాబట్టి నాకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట. సో అలాంటి కాన్ఫిడెన్స్ ఇచ్చిన మన టీం మెంబర్స్కి, ఇక్కడ నేను ఎంత ఓపికగా నా స్పీచ్ ఇచ్చిన విన్న ఇచ్చిన కానీ మీ అందరూ ఓపికగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ జై భీమ్, జై హింస. నా పేరు పరమేశ్వర్, హైదరాబాద్ కూడా. నేను ఇక్కడ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, అందరూ మ్యాజిక్ శిక్షణ అని చాలా మంది అనుకుంటారు. నేను మ్యాజిక్ శిక్షణ తోటి క్రమశిక్షణ, naresh అన్న మ్యాజిక్ శిక్షణ గంట సేపు ఉంటే 2-3 అవర్స్ అతను ప్రసంగం వినొచ్చు. దానికోసం వచ్చిన. నేను అనుకున్నది అయితే కరెక్టే అయింది. మన దాంట్లో మ్యాజిక్ శిక్షణ పేరుతోని తను చెప్పదలుచుకున్నంత మనకి ఎక్కించేటు ఆ బుర్రలో నాకు ఉన్నది. ఇదైతే కరెక్ట్ గమనించిన. ఇంకోటి, మా పిల్లలు నాకంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు, నాకంటే ఎక్కువ మ్యాజిక్ నేర్చుకున్నారు, నాకే నేర్పారు, నాకు సంతోషంగా ఉన్నది. ఇంకోటి, మనం మైకు పట్టుకునే స్థాయి మనకు ఎప్పుడు వస్తుందా అని భయం నుంచి మనం ఎప్పుడు మైక్ వస్తుందా మైక్ వస్తుందా అని ఎదురు చూడాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నాకు కొంచెం కొంచెం అనిపిస్తుంది. మైక్ అంటేనే భయం ఉండేది, ఇప్పుడు నాకు మైక్ వస్తే మాట్లాడదామని నాకు వచ్చిన, అది సంతోషపడుతున్నాను. Thank you.
జై భీమ్. నా పేరు శాంతన్న, వనపర్తి డిస్టిక్. అయితే ఈ మ్యాజిక్ నేను మొదట తెలిసినప్పుడు మన గ్రూప్లో పెట్టినప్పుడు ఖాళీ మా బాబు గురించే పోవాలని ఆలోచన చేసిన. చేసే సందీప్ గారికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి అన్న ఏజ్ ఎంత ఉండాలో ఎట్లా అని అడిగిన. అడిగితే 15 సంవత్సరాలు ఉండాలో 8వ తరగతి ఉండాలో అన్నాడు. మా బాబు తీసుకుని వచ్చిన 7వ తరగతి శివాజీ కొద్దిగా డల్ ఉంటాడు. సరే 13 సంవత్సరాలు 7వ తరగతి కదా తీసుకుపోదాం అనుకుని తీసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత ఇక్కడ మ్యాజిక్ శిక్షణలో భాగంగా ఫస్ట్ రోజు వాడి స్కూల్కి పోవాలంటే ఇంకా రోజు దుబ్బినట్నే ఉంటుంది. ఇంక ఏమైనా పని చెప్తే అసలు ఎంత తిరిగినా ఇంటికి వచ్చింది అంటే అరే చదువుకుంటే అంతే, ఇంక అసలు వినేటోడు కాదు. ఆ సొంటోడు ఉదయం ఫస్ట్ రోజు పండుకున్నాడు కావాలని లేపలే. నేనే స్నానం చేసుకొచ్చుకొని నేను రెడీ అయినా రెడీ ఉన్నా. వాడంతే వాడు బట్టలు తీసుకుపోయి స్నానం చేసుకొని వచ్చి రెడీ అయ్యి కూర్చున్నాడు. అట్లా పిల్లలు కొద్దిగా చూసి నేర్చుకుంటారు అని చెప్పి పిల్లలు నేను ఎక్కడికైనా ఇటువంటి ప్రోగ్రామ్ ఖచ్చితంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే మ్యాజిక్ కొన్ని అలుకగా అనిపించినాయి, కొన్ని ఏమో కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించినాయి. నేను మొదట అసలు నాకు 6-7 సంవత్సరాల కింద మాట్లాడడం అంటే భయం, అసలు మామూలు భయం కాదు. ఇంకా అసలు అన్న ప్రోగ్రాంలు, రాజేష్ అన్న ప్రోగ్రాంలు మోటివేషన్ ఎక్కువ చూసినాను. చూసి చూసి నేను కూడా ఎందుకు మైక్ పట్టుకొని మాట్లాడకూడదు అని ఫుల్ ఫీలింగ్ అయ్యి ఇంకా ప్రాక్టీస్ చేయడం, ఫుల్ ప్రాక్టీస్, అద్దం ముందర నిలబడి ప్రాక్టీస్ చేయడము, రకరకాలుగా ప్రాక్టీస్ చేసిన. వాకింగ్ పోయేటప్పుడు ఎక్కడైనా ఎక్కువ పెద్దగా మాట్లాడకుండా ఏదో చెప్పాలనుకుంటా పలాని ప్రోగ్రామ్ ఉందంటే ఆ ప్రోగ్రామ్ నేను కొద్దిగా కనీసం ఒక్క 2 నిమిషాలు ఒక్క నిమిషమైనా మైక్ పట్టుకొని దిగాల అని అంత కసి పెట్టుకొని నేను ప్రాక్టీస్ చేసి ఈ విధంగా నేను ఈరోజు మాట్లాడగలుగుతున్నా. అయితే ఒక ఇన్సిడెంట్ జరిగింది 2 సంవత్సరాల కింద అనుకుంటా. ఒక వీడియో గ్రూప్లో పెట్టాను. పెడితే ambedkarను అభిమానించినట్టు ఒక వ్యక్తి మళ్ళీ రిపీట్ చేశాడు. చేస్తే అది గ్రూప్లో నేను చూడలేదు. చూడ మా పిల్లలు చూసి, బాబాయ్ మీరు ఏమంటలేరు ఇట్లా సంగతి ఇట్లా గ్రూప్లో వస్తుందని. అరే ఓడేదో పెట్టినా మనం కూడా పెట్టడం కరెక్ట్ కాదు, వదిలేద్దామన్నా. అంటే దానికి పెద్ద విషయం అయింది, కేసు అయింది. లాస్ట్ ఒక రోజు అయినా కూడా కేసు కాలేదు. ఎవరు ఏం మమ్మల్ని సంప్రదించలేదు వాళ్ళ ఊరోళ్ళు కూడా. అయితే మళ్ళీ రెండవ రోజు అన్నకి పర్మిషన్ పోయింది, ఇట్లా ఆత్మకూరు అన్న, అది నేనే పెట్టిన. పెడితే అన్న సాయంత్రం 6-7 గంటలకు ఒక వీడియో చేశాడు. చేస్తే అన్న చేసిన ఒక అర్ధ గంటకు కేసు అయింది, పంపించారు. కేసు ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. 45 సంవత్సరాలు 45 రోజులేమో జైల్లో ఉండి వచ్చాడు. ఆ విధంగా నేనే అది వీడియో పెట్టడం జరిగింది. కనుక ఇది ఈ క్లాసులకు రావడం వల్ల నాకైతే మంచిగా అనిపించింది. Okay, thank you.